For the right.
Vinayaknagar డివిజన్లో వరద బాధితుల సహాయంలో చాలా అవకతవకలు జరిగాయని, ఈ విషయంపై ఆర్టీఐకి వెళ్లామని, పూర్తి వివరాలు సేకరించి అసలైన వరద బాధితులకు న్యాయం జరిగేలా చూస్తామని రాష్ట్ర నాయకులు వడ్డే సుబ్బారావు అన్నారు. డివిజన్ పరిధిలోని కాపు కళ్యాణ మండపంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ టీఆర్ఎస్ కుటుంబ పాలన నడుస్తుందన్నారు. నైజాం పాలన రెండో దశ కనిపిస్తుందని మండిపడ్డారు. వినాయకనగర్ డివిజన్లో బీజేపీ భారీ మెజార్టీతో గెలవడం ఖాయమని అన్నారు. బీజేపీ అభ్యర్థి రాజలక్ష్మి గెలిపిస్తే మొదలైన మార్పులను గుర్తించి ఇరవై ఐదు వేల రూపాయల ఆర్థిక సహాయం అందజేస్తామని పేర్కొన్నారు.
ప్రజల సొమ్ము ఖర్చు పెడుతున్నప్పుడు ఒక పద్ధతిలో వెళ్ళాలి, దానికి రూల్స్ ప్రకారం పోవాలి. అలా కాకుండా వాళ్ళ కార్యకర్తల్ని మళ్ళీ రేపు ఎలక్షన్లో తయారు చేయడానికి, వాళ్ళ కార్యకర్తల్ని మళ్ళీ ఎలక్షన్లో వాళ్ళు సహకరించేందుకు ఇది ఒక పదివేలు పదివేలు అని చెప్పి దాంట్లో ఐదు వేలు కూడా చెప్పిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇదంతా ఇవాళ కాదు, రేపు ఎలక్షన్ మా కార్పొరేషన్ మేము కైవసం చేసుకున్నాక ఈ దొంగలందరినీ పబ్లిక్ ముందు ఉంచుతాం. ఈ ప్రభు ఈ పట్టణాన్ని నేను డల్లా చేయం, కనీసం మురుగునీటి కారు వల్ల ప్రజలు ఇబ్బంది పడకుండా చేయడానికి ప్రయత్నం చేస్తాం. ముందు మురుగునీటి చూడు ఏదో అన్నట్టుగా పూర్వం ఉండేది. వాడు గోచి పెట్టుకుంటాడు, పైన తలపాగా కట్టేది, ఇది కిరీటం, వాడు గోచి పెట్టుకుని ఉంటాడు. అట్లా నీకు మురుగునీటి లేదు, ఒక ఒక డెవలప్మెంట్ లేదు చేస్తూ ఈ అయిపోయింది. అది ప్రకృతి వచ్చింది. ప్రకృతి వచ్చినప్పుడు ప్రకృతి వైపరీత్యానికి చాలా చాలా దెబ్బతిన్నాయి. వందేళ్ల క్రితం కూడా వందేళ్ల క్రితం వచ్చిందట ఈ వరద. అటువంటిది అటువంటి మళ్ళీ ఇప్పుడు వచ్చింది. మంచిది, వాళ్ళు వీళ్ళు చేసింది కాదు, వరద సహాయం చేస్తున్నారు. వరద సహాయం చేస్తే కాదను, వరద సహాయం చేయటానికి ఎవరు పంపించేది ఎవరు? కారణం ఏంటంటే పబ్లిక్ మనీ. మనీని ఒక పద్ధతిగా వెళ్ళాలి. పబ్లిక్ మనీ ఖర్చు పెడుతున్నప్పుడు దానికి ఒక పద్ధతి ఉంటుంది. గుడ్ బై. అది పబ్లిక్ మనీ ఖర్చు పెడుతున్నప్పుడు పద్ధతిలో అఫీషియల్ ద్వారా ఖర్చు పెట్టాలి. అఫీషియల్కి తెలుస్తుంది ఏదేమైనప్పటికీ. అఫీషియల్ కనుక దోచుకుంటే దొరికిపోతాడు. ఇక్కడ అలా కాకుండా మన కార్యకర్తలకి ముందు మున్సిపల్ ఎలక్షన్ ముందు పెట్టుకుని కంటి చూపు తుడుపుగా పదివేలు ఇస్తానని చెప్పి పదివేలు ఇక్కడ కూడా ఈ డివిజన్లో మాకు తెలిసింది ఏంటంటే అతి కొద్ది మందికి ఐదు వేలు ఐదు వేలు వచ్చినాయని, అదే కాకుండా ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న వాళ్ళకి ఇచ్చారని ఇవన్నీ ఉన్నాయి. దాన్ని అన్నీ బయటికి తీస్తాం. బయట ఇప్పుడు అదే కాకుండా మేము I got right to go for the right for public information. I'm putting inform question పెడుతున్నాను. Right for the public information ఉంది. దాంట్లో ఇవన్నీ చచ్చినట్టు కక్కాల. వాళ్ళు ఇది చేసాం అది చేసామంటే కాదు, ఎవరు ఖర్చు పెట్టాలా, ఎంత ఖర్చు పెట్టాలా, ఏ విధంగా ఖర్చు పెట్టాలా, ఆ విషయం అంతా బయటకు వస్తుంది. నేను ఈ ఈ విషయంలో రైట్ ఫర్ ఇన్ఫర్మేషన్ కోసం నేను అప్లికేషన్ తయారు చేశాను. ఎంతమందికి ఇచ్చారు, ఎలా ఇచ్చారు, ఏ కన్సల్టేషన్లో ఇచ్చారు, దానికి ఒక పద్ధతి అంటూ లేకుండా ఇది ప్రైవేట్ జాగీరా, ప్రజల సొమ్ము, ప్రజల సొమ్ము ఖర్చు పెడుతున్నప్పుడు ఒక పద్ధతిలో వెళ్ళాలి, దానికి రూల్స్ ప్రకారం పోవాలి. అలా కాకుండా వాళ్ళ కార్యకర్తల్ని మళ్ళీ రేపు ఎలక్షన్లో తయారు చేయడానికి, వాళ్ళ కార్యకర్తల్ని మళ్ళీ ఎలక్షన్లో వాళ్ళు సహకరించేందుకు ఇది ఒక పదివేలు పదివేలు అని చెప్పి దాంట్లో ఐదు వేలు కూడా కిట్టిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇదంతా ఇవాళ కాదు, రేపు ఎలక్షన్ మా కార్పొరేషన్ మేము కైవసం చేసుకున్నాక ఈ దొంగలందరినీ పబ్లిక్ ముందు ఉంచుతాం. పబ్లికే వాళ్ళకి గుణపాఠం.
మంగేశ్వరం
ఇలా కొంచెం వెనుకకు పోరా మీరు.
మాస్క్ నవీన.
డల్లాస్ డల్లాస్ అని అమెరికాలో ఉంది. డల్లాస్ సిటీగా చేస్తానని ప్రగల్భాలు పడకడం, దానికోసం డల్లాస్ వీడియోలన్నీ తీసుకొచ్చి మన బృందావన్ గార్డెన్స్లో ఆల్ పార్టీ మీటింగ్ పెట్టి ఆ డల్లాస్ని అన్నీ మనకి ఏదో అరిచేతిలో స్వర్గం చూపించారు. డల్లాస్ కాదు కదా, మల్లాస్ అయిపోయింది, ఇది మల్లాస్ అయిపోయింది. అది సెక్రటరియట్ ఇప్పుడు ఆరు వందల కోట్లు ఆరు వందల కోట్లు పెట్టి సెక్రటరియట్ని కట్టవలసిన పని ఏముంది? ప్రతి చీఫ్ మినిస్టర్ మారుతున్నప్పుడల్లా ఆయన సెక్రటరియట్ పనికిరాదా? ఇంతకుముందు యాభై ఏళ్ళ
సర్వీస్ జరగ.
ఇంతకుముందు యాభై ఏళ్ళ నుంచి ఉన్న సెక్రటరియట్ ఈయనకి వాస్తు కుదరలేదా? ఈయన కాబోయే కొడుకు ముఖ్యమంత్రికి వాస్తు కాదంట, అంచేతన బిల్డింగ్ అన్నీ కూలగొడతాడ. కూలగొడతాడు ప్రజల సొమ్మ ఏదైనా ఇక్కడ ఎందుకు అంతా అయిపోయిన తర్వాత అక్కడ అందరూ తెలుసు నాలుగో మూడో బిల్డింగ్లు ఉన్నాయి. ఆ మూడు నాలుగు బిల్డింగ్లో ఒకటి రెండు పోయేది ఉంటుంది, కారణం పాత ఉంటుంది. అంతేకాని మొత్తం బిల్డింగ్లన్నీ నిజాం దర్బారా ఏమిటి ఇది? ఆయన ఇష్టమా? కారణం ఏంటంటే ఉన్న ఎమ్మెల్యేస్ ప్రజాప్రతినిధులు ఎవరికీ నోరు లేదు. పరిపాలిస్తున్నది నలుగురు దుష్ట చతుష్టయం. దుష్ట చతుష్టయం ఎవరంటే చంద్రశేఖరరావు గారు, ఆయన సుపుత్రుడు, సుపుత్రి, అల్లుడు.
బిడ్డ
తెలంగాణ నాశనం పెడుతున్నారు, నాశనం చేస్తున్నారు. అదే కాదు, నేను మన ఆయన పరిస్థితి, ఆర్థిక పరిస్థితి మనకు తెలుసు. ఆయన మాతో పనిచేసినాడు కనుక ఆయన ఆర్థిక పరిస్థితి సామాన్య కుటుంబం. ఈనాడు ఇప్పుడు కొన్ని వందల కోట్లకి పడగెత్తున్నాడు, ఒకరు వేల కోట్లకి పడగెత్తున్నాడు.
వేల కోట్లు.
మేము ఏదైనా ప్రజల్ని కొంతకాలం నమ్ముతారు, ప్రజలు నమ్ముతారు కొంతకాలమే. కొంతకాలం వాడు ప్రజలకు కనుక నమ్మకం పోయిందంటే మా పార్టీ పెట్టిన ఎన్టీ రామారావు పడగొట్టారు.
ఎన్టీ రామారావు ఓడిపోవటం అంటే it is not joke. ఈయనంత అప్పుడు ఎన్టీ రామారావు చాలా మేము ఈయన ఏ మాత్రం ఉంటాడని కమ్మ నమ్మకం ఏంటి? అటువంటి పరిస్థితుల్లో ఇది మున్సిపల్ కార్పొరేషన్ ఎలక్షన్ రావటం బీజేపీ పార్టీ శక్తి ఏమిటో బయటపడుతుంది. బీజేపీ పార్టీ ప్రజలు ఎలా